ప్రతిరోజు ఒక గంట సేపు వాకింగ్ చేయటం వల్ల కలిగే లాభాల్లో ముఖ్యంగా అసలు కాళ్ళకి వెరికోజ్ వెయిన్స్ రాకుండా ఉంటాయి చాలామందికి. ఎందుకంటే కూర్చోవటం వల్ల కండరాలు వీక్ అయిపోయి బ్లడ్ పైకి ఎక్కక రక్తనాళాలు ఉబ్బిపోయి వెరికోజ్ వెయిన్స్ వస్తాయి. అది రాకుండా ఇది ఫస్ట్గా ఉపయోగపడుతుంది. వాకింగ్ చేసేటప్పుడు బ్లడ్ సప్లై శరీరం అంతా బాగా జరగాలి కాబట్టి రక్తనాళాలన్నీ డబల్ రోడ్లాగా వ్యాకోచిస్తాయి. కాబట్టి వ్యాకోచించితే బీపీ నార్మల్ అయిపోతుంది. బీపీ లేని వారు కూడా రాకుండా చేయటానికి కూడా వాకింగ్ బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే వాకింగ్ చేయటం వల్ల గుండెకు రక్త సరఫరా, ఊపిరితిత్తులకు ప్రాణవాయు సంచారం బాగా ఎక్కువ జరుగుతాయి. కాబట్టి గుండె ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటే మన ఆయుష్ బాగా పెరుగుతుంది, మనకు ప్రమాదాలు జరగకుండా కూడా రక్షణ కలుగుతూ ఉంటుంది. అలాగే వాకింగ్ చేయటం వల్ల బరువు పెరగకుండా కూడా ఉంటాం. పెరిగిన బరువు కొంత కంట్రోల్ చేయాలన్నా కాస్త తగ్గించుకోవడానికి కూడా ఇది బాగా పనికొస్తుంది. అలాగే రోజు డిన్నర్ తిన్నాక వాకింగ్ చేస్తే షుగర్ లెవెల్స్ ఎప్పుడూ కంట్రోల్లోనే ఉంటాయి.